మీరు ఒక మంచి ఫాదర్ అని, ఒక మంచి ఫ్యామిలీ పర్సన్ అని, కానీ మీ మీరు బాగా చూసుకున్నంతగా మీ ఫ్యామిలీని ఇంకెవరు చూసుకోరని మీకు దగ్గర వాళ్ళే నాకు చెప్పారు. కానీ ఎందుకు మీరు మిమ్మల్ని ఇంకా సొసైటీకి మాత్రం అలా ఇంట్రడ్యూస్ చేసుకుంటారు ప్రతిసారి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎవరు ఎవరు చెప్పారో వాళ్ళకి తెలియదు. ఒకటి, నీ నా అంత యాంటీ ఫ్యామిలీ పర్సన్ ఉండడు. ఫ్యామిలీ అంటే ఏంటి అసలు? ఫ్యామిలీని చూసుకుంటాం అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఏంటి అది?
చూసుకోవడం మీన్స్ అంటే వాళ్ళు పో అన్నీ పోషించే బాధ్యత కావచ్చు, రకరకాల ఏదైనా.
పోషించే బాధ్యత ఎవరు చేయరు? ఫ్యామిలీని పోషించే పోషించే వాళ్ళు ఉంటారా?
అంటే ఇంత ఇంత వద్దు, ఇది రిలేషన్సే వద్దు అనుకునే వ్యక్తివి ఇదేంటి మరి?
అరే ఇప్పుడు నేను మానవిక మానవ సంబంధాలు, నాకు ఒక రిలేషన్షిప్, ఒక నా వాళ్ళు అనే ఫీలింగ్ అసలు నాకు ఉండదు. ఎవరి ఎవరి మీద ఉండదు, నా మీద నాకు కూడా ఉండదు యాక్చువల్గా.
ఓకే ఓకే
ఓకే, అలాంటప్పుడు ఎవరో నాకు రిలేటెడ్ లేకపోతే ఫ్రెండ్ చుట్టం లేకపోతే అలాంటిది అసలు నేను నేను అసలు అబ్సల్యూట్లీ నాకు ఫీలింగ్ ఉండదు. అది నా డాటర్ అమెరికాలో ఉంటుంది.
ఓకే
లాస్ట్ ఇయర్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు తను వచ్చింది. వన్ మంత్ హైదరాబాద్లో ఉంటే నేను పది నిమిషాలు కలిసాను వన్ మంత్లో. అంటే తను కలవాలనుకున్నా అది వేరే విషయం, అది నాకు తెలియదు తను ఏమనుకుంది. నేను పది నిమిషాలే కలిసాను.
ఓకే.
ఇంకా అలాంటప్పుడు నేను ఇంకా ఫ్యామిలీ పర్సన్ ఏంటి ఏంటి ఫ్యామిలీ పర్సన్?
అంటే బాధ్యత తీసుకోవడం అనేది
బాధ్యత బాధ్యత ఎవరు తీసుకోరండి, బాధ్యత ఎవరు తీసుకోరు.
అంటే ఇంత ఇంత స్ట్రైట్గా మాట్లాడే వర్మ గారు అది కూడా అంత బాధ్యత కూడా తీసుకుంటారా అని ఆశ్చర్యపడే వాళ్ళు ఉంటారు కదా, నేను అనేది.
ఓకే, ఇంకా ఇప్పుడు ఇంకా వాళ్ళ గురించి నేను నేను నా వల్ల కాదు.
<laughs> సో
ఇప్పుడు నా ఉద్దేశంలో ఫ్యామిలీ మీద అంటే వచ్చేసి అమ్మా బాగున్నావా, ఎలా ఉన్నావమ్మా, ఇలా కూర్చుని మాట్లాడి అందరం భోంచేద్దాం, వెళ్ళి రెస్టారెంట్కి వెళ్దాం కలిసి అని, అలా గుడికి వెళ్ళొద్దాం, అలా అలాంటివి నేను చేయను.
ఓకే, బట్ బాధ్యత మాత్రం తీసుకుంటారు.
యా,
ఎస్. అంటే నిజం చెప్పండి, మీకు మీ భార్య పిల్లలు గుర్తొస్తారా లేదా అసలు ఎప్పుడు కూడా?
నాకు I have a fundamental problem with the words. ఆ భార్య, పిల్ల, తల్లి, చెల్లి, అసలు ఆ వర్డ్స్ నాకు నాకు అసలు I can.
ఓకే, వాళ్ళు అసలు ఆ వర్డ్సే లేవనుకోండి, పోనీ మనుషులు ఆ మనుషులు
చెప్పాను ఇందాక, నాకు బంధాలు ఉండవు, బాంధవ్యాలు ఉండవు, యా,
ఓకే, నేను ఓకే బంధాలు లేవు, ఆ మనుషులు గుర్తొస్తారా?
ఉండరు, ఎవ్వరు గుర్తురారు నాకు.
ఓకే
యా, నేను అప్పుడు చేస్తున్న నా సినిమాకి సంబంధించి, నా వర్క్కి సంబంధించిన మనుషులు, వాళ్ళతో నాకు పని ఉన్నప్పుడు వాళ్ళు గుర్తొస్తారు,
ఓకే
అంతే. నా మొత్తం రిలేషన్షిప్స్ నా పనుల మీద డిపెండ్ అవుతాయి.
ఓకే ఓకే
నా నాకు నాకు వాళ్ళ నుంచి ఏమి కావాలి అన్నది ఒక్కటే నాకు మనుషులు గుర్తొస్తారు.
Yeah,
So more selfish అంతే అంతేనా?
selfish of course.
Yeah,
I'm selfish and self centered. It is it's more stronger than selfish.
self centred. Yeah, self centred. మీకు పెళ్ళి, మీది లవ్ మ్యారేజ్ కదా?
Yeah
ఆ ఎపిసోడ్ చెప్పారు, మరి ఇదేమైనా చెప్ప చెప్పగలరా? లవ్ స్టోరీ, మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది?
yeah my love story like anybody else. ఆ టీనేజ్లో ఆ టైంలో ఏదో అదంతా అయిపోయింది అంతే. అండ్ I think నాకే తెలీదు నేను లవ్కి కెపా నాకు ఈ లవ్ చేసే ఒక కెపాసిటీ కానీ ఒక అర్హత లేదని. కానీ నాకు ఉన్నట్టు నేను తన్ని నమ్మించాను, తను మోసపోయింది.
పెళ్ళైన తర్వాత మీరు మొట్టమొదటిగా షాక్ అయిన సంఘటన ఏంటి?
పెళ్ళైన తర్వాత ఏంటి అంటే ఎలాంటిది, దేనికి సంబంధించి?
అంటే ఏ విధంగా అంటే పెళ్ళి అంటే మీరు ఎక్కడైతే మీరు అసంతృప్తి పొందారో, పెళ్ళి అంటే ఇదా?
తను తను షాక్ అయిన ఇన్సిడెంట్ ఉన్నాను, నా నేనేం షాక్ అవ్వలేదు.
ఓకే.
ఎందుకంటే నా అంత స్వార్థ నేను అంత స్వార్థపరునని తనకి పెళ్ళి అయిన తర్వాత వరకు తెలియదు.
ఎలా ఎలాంటి స్వార్థపరుడని ఎట్లా?
అన్నిట్లోనే అంటే నేను కేవలం నేను చేయదలుచుకుందే నేను చేస్తాను, నాకు ఏమి ఇష్టమైతే అదే చేస్తాను, ఇంకొకరి కోసం ఒక ఇంత కూడా కాంప్రమైజ్ అవ్వడు, ఇంత కూడా అనేది అలాంటి స్వభావం నా నా దగ్గర ఉందని తనకి పెళ్ళైన తర్వాత తెలిసింది.
ఓకే.
యా
ఈ ఇన్సిడెంట్ ఎంతవరకు కరెక్ట్? ఒక పెళ్ళైన తర్వాత ఒకసారి మీ వైఫ్ మిమ్మల్ని లేపుతూ పాల ప్యాకెట్ తీసుకురా అంటే తీసుకురావట్లేదు.
యా కరెక్టే.
ఒకసారి చెప్తారా ఏంటది నాకు కరెక్ట్?
యా నన్ను పొద్దున్న ఐదు గంటలు లేపి పాల బూత్కి వెళ్ళి వెళ్ళి రమ్మని, పాలు తీసుకురమ్మని. నేను వెళ్ళనని చెప్పాను. ఎందుకంటే నేను ఐదింటికి లెగిసి వెళ్ళి క్యూలో నిలబడి పాలు తాగి వచ్చి కాఫీ తాగే కాఫీ తాగాల లేకపోతే ఇంకొంచెం ఎక్కువసేపు పడుకోవాలన్న రెండు చాయిస్ల్లో నేను ఎక్కువసేపు పడుకుంటాను నేను అని చెప్పాను. ఇప్పుడు కాఫీ ఎలా నీకు కావాలంటే నువ్వు తీసుకో, నువ్వు తెచ్చుకోను.
ఓకే.
యా
సో అలాంటివి చాలా జరిగాయి.
యా
శివ రిలీజ్, మీ పాప పుట్టింది శివ శివ రిలీజ్ తర్వాత కదండి? శివ నడుస్తున్నప్పుడా? శివ
శివ నడుస్తున్నప్పుడే.
నడుస్తున్నప్పుడు. సో అప్పుడు మీ పాప పుట్టడం వల్లే మీకు ఇప్పుడు ఈ సక్సెస్ వచ్చిందని చాలామంది అని ఉంటారు. అప్పుడు అది కూడా మీ చెవునకి ఇలా
అప్పుడు కోదండరామిరెడ్డి గారు నా పాప పుట్టిన ఆల్మోస్ట్ నాకు బ్రేక్ కన్ఫర్మ్ అవటం కూడా అప్పుడే జరిగింది, జస్ట్ ఆల్మోస్ట్ ప్యారలల్గా.
అదే పా
అప్పుడు ఎవరో నాకు స్టూడియోలో కలిసి కోదండరామిరెడ్డి అనుకున్నాను, గుర్తురావట్లేదు, కంగ్రాట్స్ అన్నారు. అంటే నేనేమో నాకు సినిమా బ్రేక్ వచ్చింది చెప్పారు అనుకున్నా.
అదే అదే
అసలు నాకు డాటర్ పుట్టింది దాన్ని కంగ్రాట్స్ చెప్పచ్చు అనే థాటే నాకు రాలేదు అసలు. ఎందుకంటే పిల్లోడు పుడితే కంగ్రాట్స్ చెప్పడం అనేది అది చాలా స్టూపిడ్ అనిపిస్తుంది నాకు. అంటే ఇప్పుడు ప్రతి మనిషి ప్రతి జీవరాశికి కెపాసిటీ ఉంటుంది, దానికి కూడా ఏంటి బొమ్మలు కంగ్రాట్స్.
సో నేను ఒక ఏమి ఎక్స్పీరియన్స్ లేకుండా, ఫిలిం ఫ్యామిలీ నుంచి రాకుండా, కేవలం నాకున్న ఎబిలిటీ తోటి కన్విన్స్ చేసి నేను బ్రేక్ తెప్పించుకున్నాను అనేది కంగ్రాట్స్ చెప్పాల్సిన చాలా గొప్ప విషయం అని నా ఫీలింగ్.
అదే.
అది
ఎస్.
ఎవరో పిల్లల్ని పుట్టించగలిగితే అది కంగ్రాట్స్ అంటే.
అదే. సో అది అదృష్టంగా మీకు వచ్చిందని అది మీరు నమ్మరు దాన్ని గట్టిగా వస్తుంది. మీ బ్రదర్ ఉన్నారు.
కానీ నా సి ఇప్పుడు నా అదృష్టం నేను అనుకోను, కానీ నాలాంటి ఫాదరు నాలాంటి మొగుడు మా వైఫ్ ఉండటం వాళ్ళ దురదృష్టం అది మాత్రం. Because నా అంత సెల్ఫ్ సెంటర్డ్ సెల్ఫిష్ పర్సన్ అనేది ఏ ఫ్యామిలీలో ఉండకూడదు అనేది నా ఫీలింగ్. అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్పేది.
అదే అదే.
యా,
మీకు ఇంత నా ఇంత ఇలాంటి అవేర్నెస్ అప్పుడు ఉంటే కనుక పెళ్ళే చేసుకున్నారు, పెళ్ళే చేసుకునేవారు కాదు.
ఎప్పుడు యా కరెక్ట్. అది అది యా మిస్టేక్ చేసింది నేను, బట్ సఫర్ అయింది తను.
ఎస్. దానికి మీరు అంటే నష్టం డబ్బుల రూపంలోనే కాదు, దానికి ఎలా వాళ్ళని దాన్ని ఏమంటారు, నష్టపరిహారం అని డబ్బులని కాదు, దాన్ని ఎలా మీరు మళ్ళీ రిబ్యాక్ చేయగలరు?
అది చేయలేరు, can't do that.
చేయలేరు.
Yeah, ఎందుకంటే అది ఫీలింగ్ సంబంధించిన విషయం.
okay.
ఫీలింగ్ అనేది మీరు దాన్ని ఒక కన్స్ట్రక్ట్ చేయలేరు దాన్ని.
ఓకే.
అందుకని మా డాటర్ ఉంది, నన్ను నా డాటరు నన్ను ఒక ఒక జీవిని చూసినట్టు చూస్తుంది తను. స్పీసీస్ అంటే ఒక జూకి వెళ్తే అరే అని ఒక, ఎందుకంటే అలాంటప్పుడు నాతో బేర్ చేయగలుగుతారు ఎవరైనా. నన్ను మనిషిగా సీరియస్గా తీసుకున్న ఎవరైనా హర్ట్ అవుతారు.
అదే. ఓకే.
నన్ను ఒక వింత జంతువులాగా చూస్తే they can have a very good relationship with me.
Okay.
అందుకని మా నా నా డాటర్ నేను ఎప్పుడు నేను నన్ను రాము అని పిలువ పిలవమని చెప్తున్నాను. నాకు నాన్న అని వర్డ్ నాకు ఇష్టం లేదు.
ఓకే.
అప్పుడు రాము అంటే ఆబ్వియస్లీ మీకు ఈవెన్ ఒక ప్రాక్సిమిటీ కూడా బెటర్ అయిపోతుంది. మీకు ఆ డివిజన్ లేకుండా అమ్మ బాగున్నావా, నాన్న వచ్చారా, మీ ఇలాంటి ఇలాంటివన్నీ తీసి పాడేస్తే you will become like friends.
మీ మదర్ని ఏమని పిలుస్తారు?
మీ రిలేషన్షిప్ ఎక్కువ ఉంటుంది.
మదర్ని ఏమని పిలుస్తారు మీరు?
నా మదర్ నా అమ్మ, ఎందుకంటే నేను పుట్టినప్పుడు అది అలవాటు అయిపోయింది. అది నాకు అంత పుట్టినప్పుడు అంత తెలియలేదు కాబట్టి ఇప్పటికీ అమ్మ అని పిలుస్తాను నేను.
అంటే మీరు మీరు అంటే మీకు ఒక నాలెడ్జ్ వచ్చింది కదా, ఇప్పుడు మానేయచ్చు కదా పిలవడం.
మళ్ళీ ఇంకా అంతమంది బాంబే ముంబై అని పాలిటీషియన్స్ మారుస్తారు, కానీ ఒకసారి వర్డ్ అలవాటు అయిన తర్వాత ఇంకేంటి మార్చేది.
ఓకే.
యా, నేను మా ఫాదరు పోయినప్పుడు నేను చెప్పాను ఇంట్లో మా మదర్కి, నాకు నాన్నగారి ఫోటో ఒక దండ వేసి అక్కడ పెట్టడం ఇష్టం లేదు. ఆయన ఒక హ్యాపీ మెమరీస్ కోసం గుర్తొచ్చినప్పుడు అనుకోను, అంతేగాని మా ఓ అడ్వర్టైజ్మెంట్ చేసినట్టు మా ఇంట్లో ఉండేవారు ఈయన పోయారు అని దండ వేసి పెట్ట నాకు చిరాకు అసలు అలాంటి ఫోటోలు చూస్తే. మామూలుగానే ఉన్నారు, మనతో ఉన్నారు, మన ఆయన మెమరీస్ ఉన్నాయి.
కానీ మామూలుగా ఎవరైనా లోకంలో ఎవరైనా ప్రపంచంలో భార్యాభర్తలు విడిపోతే వాళ్ళు ఇంకా మర్చిపోతారు, వాళ్ళ రిలేషన్ ఇంకెవరికొరు గుర్తురారు, దూరం అయిపోతాయి రిలేషన్స్ ఎక్కడైనా. కానీ మీ విషయంలోకి వస్తే రివర్స్ అయిపోయింది. మీరు వాళ్ళని బాగా చూసుకుని బాగా చూసుకోవడం మీన్స్ బాధ్యత తీసుకుంటున్నారు, ప్లస్ మీ బంధం కొంచెం ఎంతో కొంత అప్పటికంటే బెటర్గా ఉంది నాకు తెలిసి.
ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు ఏదైనా కూడా బంధాలు అనేది ఇప్పుడు చాలామంది నాకు తెలుసు అండి, అది అయిపోయిన తర్వాత ఏదో డైవర్స్ తీసుకుంటారు, వేరే పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ వెళ్ళి విజిటేషన్ రైట్స్ పెట్టుకుని సాటర్డే సండే ఆ కూతురు కొడుకుతో ఉండి ఇలాంటి ఎంతో వందల మంది ఉంటారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు నువ్వు మిగతా బంధాలు తెచ్చుకోకుండా అలాంటివి నేను చేయలే.
ఉమ్, అవును.
అలాంటప్పుడు మీ రిలేటివ్ డిగ్రీలో మీరు మెజర్ చేస్తే నేను నాకు ఏ మాత్రం నేను one of the one of the కాదు, నాకు తెలిసిన వాళ్ళలో మోస్ట్ సెల్ఫిష్ పర్సన్.
అదే.
నాకైతే నాకన్నా సెల్ఫిష్ పర్సన్ నేను కలవలేదు అంతవరకు.
ఓకే.
యా, నేను అన్నం మధ్యలో మానేసి అనమాట, ఏదో సగం తినేసి వదిలేస్తే ఎంతమందికి తిండి లేకుండా ఉంటారో తెలుసా, ఇలా అన్నం వేస్ట్ చేయకూడదు అని చెప్పింది మా మదర్.
ఉమ్.
అప్పుడు నేను మా మదర్కి అన్నం యాక్చువల్గా వేస్ట్ చేస్తే దేశానికి చాలా ఉపయోగకరం అని చెప్పాను.
ఉమ్.
అది ఎలాగా అంటే ఇప్పుడు నువ్వు ఒక ఐదు వందల గ్రాములు బియ్యం కొన్నావు, మా అందరికీ ఇంట్లో.